సింగపూర్ పర్యటనలో ఉన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అక్కడ తన పర్యటనను విజయవంతం చేసుకున్నారు. కొన్ని పెట్టుబడుల ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అలాగే తెలంగాణలో ఏర్పాటు కాబోయే స్కిల్ ఇండియా యూనివర్సిటీకి సింగపూర్ టెక్నాలజీ సహకారం అందించేలా చాంగీ సిటీలోని సింగపూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్తో అవగాహన ఒప్పందం కుదిరింది. ఇక ఇప్పుడు ఆయన స్విట్జర్లాండ్ నుండి దావోస్కు వెళ్తున్నారు. అక్కడ జనవరి 20 నుంచి 24 వరకు 5 రోజుల పాటు ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనున్నారు. అంతర్జాతీయ పారిశ్రామిక వ్యాపార దిగ్గజాలు ఈ సదస్సులో పాల్గొంటున్నారు. వారితో భేటీ అయి తెలంగాణకు, ముఖ్యంగా ఫోర్త్ సిటీకి పెట్టుబడులు రాబట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ప్లాన్ చేస్తున్నారు.